మిత్రులారా, శ్రీకాళహస్తీశ్వర శతకంలో ఉన్నటువంటి మంచి పద్యాన్ని ఈరోజు మనం పాడదాం, విందాం, నేర్పుదాం. లేవో కానల కందమూల ఫలముల్, లేవో గుహల్తోయముల్, లేవో ఏరుల పల్లవాస్తరణముల్, లేవో సదాయాత్మలో, లేవో నీవు విరక్తులన్ మునుపజాలిన్ పొంది భూపాలురన్ సేవల్ సేయగబోదురు ఏలోకో జనుల్. శ్రీకాళహస్తీశ్వరా శ్రీకాళహస్తీశ్వర. శ్రీకాళహస్తీశ్వర శతకాన్ని ధూర్జటి కవి రచించడం జరిగింది. అందులో మహోన్నతమైనటువంటి పద్యం ఇది. శ్రీ అంటే సాలెపురుగు అని అర్థం, కాళము అంటే సర్పము అని అర్థం, హస్తి అంటే ఏనుగు అని అర్థం. కాళము అంటే సర్పము, పాము రెండు ఒకటే. శ్రీకాళహస్తీశ్వర అంటే శ్రీకాళహస్తిలో వెలిసినటువంటి ఓ ఈశ్వర అనేటువంటి ఒక అర్థం. శ్రీ అంటే సాలెపురుగుకి, సర్పానికి, ఏనుగుకి మోక్షాన్ని ఇచ్చినటువంటి ఓ పరమేశ్వర అనేటువంటి ఒక అర్థం. పరమేశ్వరుణ్ణి సంబోధించే ముందు నాకంటే ముందుగా నా భక్తుల్నే స్మరించాలి అనేటువంటి వరాన్ని ఆ సాక్షాత్తు పరమేశ్వరుడు వీళ్ళకి ఇచ్చాడు. వీటికి ఏటికి? సాలెపురుగుకి, కాళానికి అంటే పాముకి, ఏనుగుకి. అందుకనే మరి వాళ్ళ ముగ్గురిని తలిసిన తర్వాతనే ఈశ్వర అని అంటారు ఆ స్వామిని. ఏ స్వామిని? కాళహస్తీశ్వరులో వెలసినటువంటి ఆ పరమేశ్వరుణ్ణి. అందుకే శ్రీకాళహస్తీశ్వర అని సంబోధిస్తారు. లేవో కానల కందమూల ఫలముల్. అయ్యా, ఈ విశాలమైనటువంటి అడవుల్లో తినడానికి కందమూల ఫలాలు అంటే పళ్ళు, కాయలు, గడ్డలు ఇవన్నీ తినడానికి మరి ఉన్నాయి కదా, అవన్నీ తినడానికి లేవా? లేవో గుహల్తోయముల్, లేవో గుహల్తోయముల్ అంటే నివసించడానికి గుహలు లేవా? గుహలు అంటే ఇళ్ళు, ఇళ్ళు అనుకో ఇక్కడ. మరి నివసించడానికి మనిషి అనేటువంటి వాడు నివసించడానికి ఇళ్ళు ఉన్నాయి కదా. లేవో ఏరుల పల్లవాస్తరణముల్, మరి త్రాగడానికి నదులలో నీరు లేదా? ఉంది కదా. లేవో సదాయాత్మలో లేవో నీవు విరక్తులన్ మునుప జాలిన్ పొంది. అయ్యా, చిగుళ్ళ వంటి పాన్పులు కూడా ఉన్నాయి నిద్రపోవడానికి. మనసులో నీవున్నావు అనేటువంటి ధైర్యం ఉన్నటువంటి వాళ్ళందరినీ నీవు రక్షించి మోక్షాన్ని ఇస్తున్నావు కదా. కానీ కానీ ఏం చేస్తున్నారు మనుషులు? భూపాలురన్ సేవల్ సేయగపోదురు ఏలకోజనుల్. ఈ మనుషులు, నీతి మాలినటువంటి మనుషులు ఏం చేస్తారయ్యా అంటే, మరి రాజుల దగ్గరికి వెళ్ళి దాసులై సేవించడానికి ఎందుకు వెళతారో నాకు అర్థం కావడం కావడం లేదు స్వామి. నువ్వు తినడానికి అడవిలో అన్ని రకరకాలైనటువంటి ఆహార పదార్థాలు ఇచ్చినావు, పళ్ళు ఇచ్చినావు, కాయలు ఇచ్చినావు, కంద మూలాలు ఇచ్చినావు, మరి నివసించడానికి ఇళ్ళు ఇచ్చావు, తాగడానికి నదిలో నీళ్ళు ఇచ్చావు, మరి చిగుళ్ళ లాంటి మెత్తని పాన్పులు నిద్రపోవడానికి ఉన్నాయి, మనసులో నీవున్నావు. మరి ఎంత తప్పు చేసినా వాళ్ళను దారిలో పెట్టి మరి అందరినీ రక్షించడానికి, మరి అందరినీ రక్షించి మోక్షాన్ని ఇవ్వడానికి పరమేశ్వర నువ్వున్నావు. మరి అయినా ఇదంతా లెక్క చేయకుండా దుర్మార్గమైనటువంటి మనుషులు ఎక్కడికి వెళ్తున్నారు? రాజులను, అధికారులను సేవ చేయడానికి వెళ్తున్నారు. మరి ఇది ఏమైనా న్యాయంగా ఉందయ్యా స్వామి, చెప్పు నువ్వే అని చెప్పేసి ధూర్జటి కవి ఆ పరమేశ్వరుణ్ణి అడుగుతా ఉన్నాడు.